హాయ్ హలో అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ సునీతాని. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఏంటంటే ఒక మొక్కనైతే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇదేనండి ఆ మొక్క. ఈ మొక్కని రణపాల మొక్క అంటారంటండి. నాకు కూడా తెలియదు. నేను ఈ మొక్క గురించి విన్నప్పుడు ఇదే నిజంగా చేస్తుందో చేయదోలే, ఏదన్నా ఒక హెల్త్ బాగాలేనప్పుడు దాని గురించి అయితే ఎవరో ఇద్దరు ముగ్గురు అయితే చెప్పారు నాకు. చేస్తుందో చేయదోలే ఇదంతా వేస్ట్ అని చెప్పని అయితే అనుకున్నాను. కానీ నేను అక్కడేనండి మిస్టేక్ చేసింది. అయితే అసలు ఈ మొక్క గురించి నేను చెప్ప చెప్పడానికి కారణం ఏంటంటే, ఈ మొక్క వల్ల నేను అసలు ఎంత లాభం పొందానంటే అండి, నేను నిజంగా నేను నిజంగా ఎంత బాధ అనుభవించానో ఆ బాధకి వంద రెట్టి వంద రెట్టింపు నేనైతే హ్యాపీనెస్ అయితే పొందానండి ఈ మొక్క వల్ల. కేవలం ఈ మొక్క వల్ల అండి. నాకు బాగా బ్యాక్ పెయిన్ వస్తుంది. బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు నేను హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. విపరీతమైన బ్యాక్ పెయిన్ సడన్గా వచ్చిందండి. ఫస్ట్లో అయితే అసలు నాకు నొప్పి రాలేదు, కానీ సడన్గా వచ్చిందండి. ఈవినింగ్ బట్టలు ఉతుకుదామని చెప్పానండి వెళ్ళానండి. బ్యాక్ పట్టేసిందేమో అనుకున్నాను, కానీ లేదండి, విపరీతమైన నొప్పి. అలా నాలుగు గంటల నుండి నేను బాధపడుతూనే ఉన్నాను. మా హస్బెండ్కి కాల్ చేయగానే ఆయన ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చారు. ఎనిమిది గంటల వరకు అట్లాగే వెళ్దామా తగ్గుద్దని చెప్పని దగ్గర దగ్గర ఆర్ఎంపీ వాళ్ళ హాస్పిటల్కి అట్లా వెళ్తే వాళ్ళు ఇక్కడ కాదు ఇక్కడ కాదని చెప్పని అన్నారు. కానీ నేను మా ఆయనకి ఈఎస్ఐ హాస్పిటల్లో చూపించేదానికి కార్డు ఉందండి. సరే అక్కడికి వెళ్దామని చెప్పని నైట్ వెళ్ళామండి. పిల్లల్ని ఇద్దరిని తీసుకొని, ఎవరు ఇంటి దగ్గర చూసుకునేదానికైతే పిల్లలు లేరండి, పిల్లల్ని చూసుకునేదానికి ఎవరు లేరు. ఇద్దరు పిల్లల్ని తీసుకొని హాస్పిటల్కి అయితే నైన్ అయిందండి నైటు. ఆ టైంకి బాధ విపరీతమైన, డెలివరీ కన్నా అంత కష్టమైన బాధ అండి. అంత బ్యాక్ పెయిన్ అసలు ఆ భరించలేను. అయితే వెళ్ళానండి హాస్పిటల్కి అయితే వెళ్ళాను నేను. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నేను అక్కడ వాళ్ళు చెప్పానండి, సిమ్టమ్స్ ఇలా ఉన్నాయి నాకు అని చెప్పని చెప్పాను హాస్పిటల్లో. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, సరే పడుకోమ్మా అని చెప్పానని ఇంజక్షన్ వేసారండి. ఇంజక్షన్ వేసిన తర్వాత నాకు ఒక టెన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో నాకైతే నొప్పి తగ్గింది. వాళ్ళైతే వెళ్ళమన్నారు, నొప్పి తగ్గింది కదండి మెడిసిన్ రాసిచ్చాము వెళ్ళమన్నారు. లేదండి నేను చెకప్ అయితే చేయించుకుంటాను, స్కానింగ్ తీయించుకుంటాను, అసలు ప్రాబ్లం ఏందో తెలుస్తుందని చెప్పని నేనైతే అడ్మిట్ అయ్యానండి. అడ్మిట్ అయిన తర్వాత ఒక త్రీ డేస్ అయితే ఉన్నాను. స్కానింగ్ తీసారు. తీసిన తర్వాత నాకు కిడ్నీలో స్టోన్ ఉందని చెప్పారు. కిడ్నీలో స్టోన్ స్టోన్ ఉందని చెప్పిన తర్వాత దానికి వాళ్ళు మెడిసిన్ రాయిచ్చారండి. మెడిసిన్ రాయించిన తర్వాత ఇంటికి వచ్చాను, మెడిసిన్ వాడుకుంటున్నాను. మా ఆయనకి ఫ్రెండ్ ఉండే, ఆ ఫ్రెండ్ చెప్పాడంట, ఇదిగో ఇట్లా ఒక ఆకు తెచ్చిస్తాను నేను, ఆ ఆకు ఒక ఫైవ్ డేస్ అట్లా వాడమని చెప్పు, ఆ ఆకు తింటే తగ్గిపోతుందని అయితే చెప్పాడంట. మా ఆయన మా ఆయనకి తెచ్చిచ్చినప్పుడు నేనంతా లైట్ తీసేసుకున్నా. ఏంటంటే హాస్పిటల్కే వెళ్ళి నేను స్కానింగ్ తీయించుకొని నేను ఇన్ని రోజులు హాస్పిటల్లో ఉండి టాబ్లెట్లు తెచ్చుకున్నాను, మెడిసిన్ తెచ్చుకున్నాను, సిరప్పులు తెచ్చుకున్నాను, ఇవన్నీ వాడకుండా ఇదేంటి మళ్ళీ ఏదో ఆకు తెచ్చిస్తాడంట, ఈ ఆకులన్నీ పనిచేయవులే, ఇదంతా వట్టిదేలే, నేను వాడనని చెప్పాను అన్నాను. మా ఆయన అయినా చూడు సునీత ఎట్లా ఉంటుందో వాడి చూడని చెప్పాను నాకైతే చెప్పాడు. సరేలే చూద్దాంలే, ఇది ఇన్ని వాడుతున్నాను కదా అని చెప్పాను అనుకున్నా. తెచ్చిచ్చాడండి. అలాగే వాటిని శుభ్రంగా కడిగి పెట్టుకొని ఒక బాక్స్లో భద్రపరచుకొని రోజుకు ఒక మూడు ఆకులు అయితే తినేదాన్నండి. అలా ఫైవ్ డేస్ నేను చేశాను, ఫో ఫోర్ డేస్ చేశాను. ఫోర్ డేస్కే నాకు రిజల్ట్ అయితే పక్కా కనిపించిందండి. ఫైవ్ డేస్ అయితే రాయి పడిపోయింది అస్సలకి. అంటే నేను ఈ మెడిసిన్ ఆపేసానండి, నా మీద నేనే ప్రయోగం చేసుకున్నాను. ఈ మెడిసిన్ ఆపేసే నేను ఈ ఆకు తిన్నానండి. అంటే మళ్ళా ఈ మెడిసిన్ వాడుతూ ఆకు తిన్నానంటే మెడిసిన్ వల్లే నాకు అయింది అని నేను అనుకు నేను అంటే నా ఊహ అట్లా ఉంటుందేమో, నేనట్లా నా ఊహ అట్లా ఉంటుందేమో, మెడిసిన్ వల్లే ఇది పడిపోయింది రాయి అని చెప్పానని. అందుకని నేనేం చేశానంటే, మా ఆయన అయితే మెడిసిన్ వాడు ఆకు తిను సునీత అని చెప్పాను. కానీ నేను అట్లా కాదండి, మా ఆయనకైతే చెప్పకుండా నేను మెడిసిన్ ఆపేసి ఆకైతే తిన్నానండి. నేను ఆకు తిన్న ఫైవ్ డేస్కి నాకు రిజల్ట్ వచ్చేసింది. రాయి పడిపోయింది, నొప్పి లేదు. అసలు ఇప్పుడైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. వందకి నిజంగా అండి చెప్పలేనండి నాకు, అంటే నేను అంత సంతోషంగా ఉన్నాను. థౌజండ్ పర్సెంట్ నాకైతే పూర్తిగా తగ్గిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పెయిన్ అస్సలు లేదండి. స్టోన్ మళ్ళీ నేను చెకప్ చేయించుకోవటానికి కూడా నేనైతే వెళ్ళలేదు. నాకు స్టోన్ పడిపోయింది, నేను చూస్తున్నానండి. కానీ అది ఇక నేను వాటర్ పోసేసాను, మళ్ళా తీయడానికైతే దాన్ని నాకు కుదరలేదండి. అది కూడా నేను వీడియో తీద్దాం అనుకున్నాను. అయితే అయితే ఈ మొక్కను నేను అమ్మమ్మ వాళ్ళ దగ్గర చూసానండి. మొక్క అయితే నేను అమ్మమ్మ వాళ్ళ దగ్గర చూశాను. వాళ్ళు వాళ్ళు దీన్ని అసలు ఎట్లా పడేశారంటే ఏదో ఒక మూలన పడేశారు. కానీ దీని గురించి నాకు తెలిసిన తర్వాత అమ్మో ఇది ఇది ఇట్లా పడేసారేంది, దీన్ని ఎంత జాగ్రత్తగా వాడాలని మొన్న ఊరికి పోయినప్పుడైతే అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళానండి. వెళ్ళి ఒక మూడు కొమ్మలు అయితే నేను తీసుకొచ్చానండి ఇక్కడికి. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత అప్పుడు మా పిన్ని కూతురు అంది, దానికి ఆకులకు కూడా ఏర్లు వస్తాయని. అంటే నేను నమ్మలేదండి, నిజంగా నమ్మలేదు. ఆకులకు కూడా ఏర్లు రావడం ఏందా, కొమ్మలకు వస్తాయి కదా ఏర్లు అని చెప్పానని ట్రైల్ నా నాకు నేను చేద్దాం అన్నట్లుగా తీసుకొచ్చి ఇట్లా గ్లాస్లో వాటర్ పోసి అయితే పెట్టేశానండి. చూడండి, నేనైతే షాక్ అయ్యాను. అదిగోండి, స్టెమ్కి రావటమే కాకుండా ఇదిగోండి చూడండి, ఈ ఆకులకి ఆకులకి చూడండి ఎలా వచ్చాయో. ఇదిగోండి ఏర్లు. ఇప్పుడు మనం ఈ ఆకు బూడ్చి పెట్టేస్తే, అంటే మట్టిలో పెట్టేస్తే మనకిప్పుడు చెట్లాగా వచ్చేస్తుంది అనమాట. అన్నిటికీ అన్నిటికీ వచ్చేసాయండి. ఇవన్నీ రూట్సేనండి, చూడండి అన్నీ రూట్సే. కానీ మొక్క గురించి తెలిసిన తర్వాత అయితే నాకు అసలు అమ్మో అసలు ఈ ప్రకృతి దేవుడు మనకి అన్ని సౌకర్యాలు అందిస్తున్నాడు, కానీ మనమే ఉపయోగించుకోవటం లేదు. ఏ కాడికి ఇంగ్లీష్ మందులు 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 అని చెప్పానని చిన్నదానికి కూడా ప్రతి దానికి మనం మెడిసినే వాడుతున్నాము. దగ్గొచ్చినా జలుబు వచ్చినా కానీ జ్వరం వచ్చినా ప్రతి ఒక్కదానికి మనము మెడిసినే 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 వాడేస్తున్నాము. కానీ దేవుడు మనకి ప్రకృతి ద్వారానే మనకి సృష్టించింది ఆయనే కాబట్టి ప్రకృతి ద్వారానే మనకి మెడిసిన్ ఇస్తున్నాడండి. కానీ అవన్నీ మనం ఉపయోగించుకోకుండా అన్నీ ప్రతి ఒక్కటి మెడిసినే తీసుకుంటూ ఫుడ్డు ఫుడ్డు మెడిసిన్ లాగే పనిచేస్తుంది. మళ్ళా తీసుకునే ఆహారాలు ప్రతి ఒక్కటి, కూరగాయలు ప్రతి ఒక్కటి మెడిసిన్ ద్వారా పండుతుంది, అవునా కాదా? అట్లాంటప్పుడు మనకి బాడీలో ప్రతి ఒక్క ఆర్గాన్ కూడా, మన బాడీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆర్గాన్ కూడా మెడిసిన్కే అలవాటు పడిపోయిందండి నిజంగా చెప్పాలంటే. అయితే ది ఇది ప్రతి ఒక్కరికి పరిచయం చేయాలి. నాకు ఎంత మంచి జరిగిందో ప్రతి ఒక్కరికి నేను షేర్ చేయాలని ఈ చిన్న వీడియో అయితే మీ దగ్గరికి తీసుకుంటుంది. ఎవ్వరు స్కిప్ చేయొద్దు. నిజంగా నిజంగా నాకు జరిగిందండి, అందుకే మీతోటి షేర్ చేసుకుంటున్నా. హాస్పిటల్కి వెళ్ళేసి రాళ్ళు ఉన్నాయని చెప్పనని ప్రతి ఒక్కరూ ఇట్లా ఎంతమంది బాధపడుతున్నారని నేనైతే మీ ముందుకి ఈ చిన్న వీడియో అయితే తీసుకొస్తాను. ఎవరు స్కిప్ చేయొద్దు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నిజంగాను నిజంగా నేను దీనివల్ల నేను ఎంతో ఉపయోగం పొందాను కాబట్టే మీ దాకా తీసుకొస్తున్నానండి ఈ వీడియోనైతే. మీరు ఏమోలే ఏదో చెప్తుంది సోదని మాత్రం అనుకోవద్దండి, దయచేసి అనుకోవద్దు. మీరు ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం ఫుల్గా చూడండి. ఈ ఆకు తింటే ఎలా ఉంటుందంటే అండి, మనం చింతాకు తింటాం కదా, ఓన్లీ చింతాకు అంటే చింతాకు ఇగురు అట్లాగే ఉంటుందండి, పుల్ల పుల్లగా ఉంటుంది. దీనివల్ల ఎటువంటి హానికరంగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అయితే నిజంగా ఉండవండి, నిజంగా ఉండవు. ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, నన్ను నమ్మండి, నిజంగా మీకు అయితే నేను చెప్తున్నాను.
ఎక్కడ కనిపించినా కానీ ఈ ఆకునైతే మీరు ఇంటికి తెచ్చుకొని ఒక రెండు మూడు ఆకులైతే ఇంటికి తెచ్చుకొని వాటర్లో అట్లా పెట్టేశారనుకో ఏర్లు వచ్చేస్తాయి. ఇది మీరు కుండీల్లో అయితే పెంచుకోవచ్చండి. ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవచ్చు. ప్రతి ఒక్క ఇంట్లో ఉండాలండి. ఇది ఔషధాల గని నేనైతే చెప్తున్నానండి. ఇది నాకైతే నిజంగాను ఔషధాల. ఇంకా ఈ మొక్క గురించి చెప్పాలని ఉంది కానండి, ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఇంకా నాకు తెలిసినంతవరకు అయితే ఈ మొక్క నిజంగా నేనైతే చెప్తున్నా సంజీవిని మొక్క అని అనొచ్చండి, అని అనొచ్చు. ఎందుకంటే ఈ మొక్క వల్ల నేను అంత ఉపయోగాలు అయితే నేను పొందానండి. ఈ మొక్క మీకు ఎవరికన్నా పరిచయం అయి ఉంటే, ఎవరికైనా తెలుసుంటే మొక్క ద్వారా ఈ మొక్క వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయని తెలుసుంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే చాలా ఏడ్చానండి. ఎందుకంటే చెప్పిన ఉన్న చిన్న పిల్లలు ఇద్దరండి. మరి ఆపరేషన్ అంటే కిడ్నీలో స్టోన్ అంటే ఎలా చేయాలి ఏందని చాలా చాలా బాధపడ్డాను. కానీ ఈ మొక్క అయితే నాకు మంచి రిజల్ట్ ఇచ్చిందండి. దీన్ని ఒక ఔషధ గనిగా నేనైతే ఉపయోగిస్తున్నాను. ఓకే అండి, ఇంతవరకే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనే నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంటా సింబల్ కూడా నొక్కండి అండి. ఓకే అండి, బాయ్. Thank you అండి, thank you.